mytri Media news ఛానల్కు స్వాగతం.
టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డిపై తిరుపతి వైఎస్సార్ కాంగ్రెసు పార్టీ నాయకులు ప్రశ్నల వర్షం కురిపించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఆర్ఏ అజయ్ కుమార్ మాట్లాడుతూ భాను ప్రకాష్ రెడ్డి రవికుమార్ భార్యను ఐదు కోట్లు అడిగింది నిజమా కాదా, దానికి సమాధానం చెప్పండి అని నిలదీశారు. భాను ప్రకాష్ రెడ్డి గారు తొక్కిసలాటలో భక్తులు చనిపోయినప్పుడు మీకు ఏడుపు రాలేదా అని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి వాసు యాదవ్ ప్రశ్నించారు. మీ తప్పులను ప్రశ్నిస్తే పోలీసు కేసులతో బెదిరిస్తారా భాను ప్రకాష్ రెడ్డి గారు అంటూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి పసుపులేటి సురేష్ ప్రశ్నించారు.
తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి గారు మాచర్ల శ్రీనివాస్ అనే ఒక జర్నలిస్ట్ దగ్గర నుంచి విమర్శలు ఎదుర్కోవడం జరిగింది. దాంట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే, భానుప్రకాష్ రెడ్డి గారు పరకామణికి సంబంధించినటువంటి విషయంలో రవికుమార్ ఎవరైతే పరకామణి సిబ్బంది అవినీతికి పాల్పడ్డారో ఆ రవికుమార్ గారి భార్యని ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని, ఆ ఐదు కోట్ల రూపాయలు రవికుమార్ కానీ వాళ్ళ భార్య కానీ ఇవ్వడానికి భానుప్రకాష్ రెడ్డి గారికి ఇవ్వడానికి ఒప్పుకోకపోవడంతో భానుప్రకాష్ రెడ్డి గారు ఈ పరకామణి విషయం సంబంధించిన వీడియోలు ముందే తన దగ్గర ఉన్నప్పటికీ కూడా అవి ఏమాత్రము రిలీజ్ చేయకుండా వాటి గురించి పట్టించుకోకుండా దాదాపుగా ఒకటిన్నర సంవత్సర కాలం పాటు ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా కూడా కొనసాగుతూ వచ్చారు. ఈరోజు మా ప్రెస్ మీట్ యొక్క ముఖ్య సారాంశం ఏంటంటే, ఎవరైతే పరకామణిలో అవకతవకలు జరిగాయి దాని మీద సమగ్ర విచారణ జరపండి అని చెప్పి హైకోర్టులో పిల్ వేశారు మాచర్ల శ్రీనివాస్ గారు, ఆయన ఆయనే ఇవాళ పరకామణి ఇష్యూలో ఐదు కోట్ల రూపాయలు భానుప్రకాష్ రెడ్డి గారు డిమాండ్ చేసినట్టుగా ఆరోపించడం జరిగింది.
వెంటనే భానుప్రకాష్ రెడ్డి గారు స్పందిస్తూ మాచర్ల శ్రీనివాస్ గారి మీద కేసు పెట్టడం, హైదరాబాదులో పౌర సమాజం అని ఒక మీటింగ్ ఈయన ఏర్పాటు చేశారో వేరెవరన్నా ఏర్పాటు చేశారో మాకైతే తెలియదు, కానీ తాజ్ డెక్కన్ అనే హోటల్లో ఈ మీటింగ్ జరిగినట్టుగా దానికి సంబంధించిన బిల్స్ అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ కట్టినట్టుగా మాకు సమాచారం ఉంది, సబ్జెక్టు కరెక్షన్. అయితే అక్కడ ఆయన నేను ఇరవై సంవత్సరాలుగా వెంకటేశ్వర స్వామికి కుక్కలాగా కాపలా కాస్తున్నాను, నా మీదే ఇటువంటి ఆరోపణలు సోషల్ మీడియాలో చేశారు, ఇది అన్యాయం అని చెప్పి ఏడవడం జరిగింది. మనకు ఒక పాత సామెత ఉంది, పెద్దలు అంటూ ఉంటారు, నవ్వే ఆడవారిని ఏడ్చే మగవారిని నమ్మకూడదని. ఆ సామెత ఖచ్చితంగా ఈయనకి వర్తిస్తుందని నేను చెప్పలేను. కానీ తిరుపతిలో ఇష్యూ జరిగితే తిరుపతికి సంబంధించిన మాచర్ల శ్రీనివాస్ గారు ఆయన మీద ఆరోపణ చేస్తే తిరుపతిలో ఈయన వెస్ట్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు, ఆయన ఈయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేస్తే ఈయన హైదరాబాదు డెక్కన్ తాజ్కు వెళ్ళి అక్కడ మీటింగ్లో ఏడవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో మాకైతే అర్థం కావడంలే. ఇక్కడ పౌర సమాజం లేదా? ఇక్కడ పౌర సమాజం మీటింగ్ పెట్టుకోకూడదా? ఒక జర్నలిస్టుని ప్రశ్నించినందుకు అక్రమంగా అన్యాయంగా ఆయన మీద కేసు పెట్టి హైదరాబాదుకు పోయి అక్కడ మీటింగ్ పెడతారు. సరే, ఎక్కడో ఒక చోట పెట్టుకుంటే పెట్టుకున్నారు. మీ మీద వచ్చిన ఆరోపణ నిజమా కాదా? మీరు డబ్బులు డిమాండ్ చేసింది నిజమా కాదా? దాని మీద మీరు వివరణ ఇచ్చుకోవాలి. ఒకవైపు మాచర్ల శ్రీనివాస్ గారేమో దాని దాన్ని నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అంటున్నారు. మరి తిరుపతిలో జరగాల్సినటువంటి చర్చ హైదరాబాద్కు మార్చి కన్నీరు గారిస్తే మీరు ఎలా మంచివారు అయిపోతారు భానుప్రకాష్ రెడ్డి గారు? మీరు దేవుడికే కాపలా కాసే అంత గొప్పవాడిగా మిమ్మల్ని మీరు అభివర్ణించుకుంటూ కుక్కలా కాపలా కాస్తున్నాను అని అంటున్నారు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఈఓ గారు, జేఈఓ గారు, చైర్మన్, తిరుమలలో ఉన్నటువంటి పోలీస్ శాఖ, విజిలెన్స్ శాఖ వారి వారి నిధులను వాళ్ళు విధులను వాళ్ళు నిర్వహిస్తున్నారు.
మీరు నిర్వహించిన విధేందో నాకైతే అర్థం కావడం లేదు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టని దిగజార్చడం కోసం, నిరంతరం మీరు వార్తల్లో కనిపించడం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఆరోపణలు గుప్పించడం తప్ప, మరి ముఖ్యంగా తిరుపతిలో ఉన్నటువంటి మాజీ బోర్డు చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారిని టార్గెటెడ్గా విమర్శలు చేయడం తప్ప మీరు వెంకటేశ్వర స్వామి గారికి చేసినటువంటి సేవ ఏంది? మీరు బోర్డు సభ్యుడిగా కొనసాగిన కాలంలో మీ సూచనలు, మీ సలహాలతో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏమైనా ప్రక్షాళనలో కొత్త అంశాలు, కొత్త విషయాలు ఏమైనా జరిగాయా? చెప్పండి సమాధానం. మీరు ఆన్సర్ చేయాల్సిన విషయాన్ని మాచర్ల శ్రీనివాస్ గారికి ఆన్సర్ చేయకుండా బొకాయిస్తూ నేను కుక్కలా కాపలా కాస్తున్నానంటే మనందరినీ చూసి కాపాడే వ్యక్తి వెంకటేశ్వర స్వామి, ఆయన్నే కాపాడే అంత సూపర్ సుప్రీం పవర్ గొప్పవాడిలాగా మిమ్మల్ని మీరు ఎందుకు అభివర్ణించుకున్నారో మాకైతే అర్థం కావడం లేదు. మీరు దేవుడి కన్నా గొప్పవారిలాగా మాట్లాడుతున్నారు. ఇది హిందూ సమాజం ఎటువంటి పరిస్థితుల్లోనూ హర్షించదు. ఇది మంచి పద్ధతి కాదు భానుప్రకాష్ రెడ్డి గారు. మీరు గరుడ వారధి నిర్మాణం జరిగినప్పుడు, జరుగుతూ ఉన్న సమయంలో హైకోర్టులో కేసు వేస్తారు. ఎందుకు వేస్తారో, మీరు ఎందుకోసం కేసు వేశారో ప్రజలకు చెప్పరు. తిరిగి కొంతకాలం తర్వాత ఆ కేసును ఉపసంహరించుకుంటారు. ఎందుకు ఆ కేసును ఉపసంహరించుకుంటారో, ఎందుకు ఉపసంహరించుకోవాల్సి వచ్చిందో ఆ విషయాన్ని చెప్పరు. ఇస్లామిక్ యూనివర్సిటీ చంద్రగిరి నియోజకవర్గం తొండవాడ దగ్గర నిర్మిస్తూ ఉంటే దాని మీద కూడా మీరు కేసు వేసినారు. కేసు ఎందుకు వేసినారో ప్రజలకు తెలియదు. మీరు దాన్ని కూడా కేసుని విత్డ్రా చేసుకోవడం జరిగింది. మరి ఎవరిని అడిగి ప్రజల ముందుకొచ్చి ఈ కారణం చేత నేను ఈ కేసును విత్డ్రా చేసుకుంటున్నానని ఏమన్నా చెప్పారా? చెప్పలేదు. మీ వ్యక్తిగత అంశం అది. మీకు ఇష్టం ఉన్న వాళ్ళ మీద కేసులు వేస్తారు, మళ్ళీ మీకు ఏదైనా అడ్జస్ట్మెంట్లు జరిగితే కేసులు విత్డ్రా చేసుకుంటారు అన్న అర్థం వచ్చేలాగా ఉందా లేదా మీ ప్రవర్తన? ఆలోచించుకోండి. మీకు ఎవరి పట్ల వ్యక్తిగతంగా ఏ రకమైన కోపం లేదని అంటున్నారు. మాకు కూడా మీ పట్ల ఏ రకమైన వ్యక్తిగత కోపము లేదు. ఒకానొక ప్రశ్నకి స్పందిస్తూ, ఒక జర్నలిస్ట్ గారు అడిగిన ప్రశ్నకి స్పందిస్తూ శ్రీను మాచర్ల శ్రీనివాస్ గారు, నేను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తిని, నేను తెలుగుదేశం పార్టీ మెంబర్ని, నాకు టీడీపీ అంటే ఇష్టము, నేను చంద్రబాబు నాయుడు గారిని కలిశాను, లోకేష్ గారిని కలిసి దీని మీద విచారణ చేపట్టమని అడిగాను అని అన్నారు. మీరేమో ఆ కూటమికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ నాయకులు. మరి కూటమికి మద్దతు పలికినటువంటి మాచర్ల శ్రీనివాస్ గారి మీద మీరు కేసు ఎట్లా పెడతారు?
మీరు పబ్లిక్లో పార్టీల పరంగానో లేదా ఇంకొక పరంగానో లేదా జర్నలిస్ట్ ఫోరం ముందరో యూనియన్ ముందరో కూర్చోబెట్టి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పని మాట్లాడాలి. కానీ మీరు ఎక్కడికో దూరంగా వెళ్ళి ఒక ఏడుపు ఏడ్చి మీ కుటుంబ సభ్యులందరూ బాధపడుతున్నారు బాధపడిపోతున్నారంటే మిగతా వాళ్ళకి మీరు మీరు కేసులు వేసిన వాళ్ళకి కుటుంబాలు లేవా? వా కుటుంబ సభ్యులు బాధపడరా? వాళ్ళవి కన్నీళ్లు కావా? మీ మీద ఎవరైనా వ్యక్తిగతంగా ఒక్క కేసు వేసిన సందర్భం ఈ తిరుపతి నియోజకవర్గంలో ఉందా? మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక ఎలక్ట్రికల్ పోలు సిలువ ఆకారంలో ఉందని ఆరోపించి టీటీడీలో క్రిస్టియానిటీ అనే వ్యవస్థ పెరగబోతుందన్న అబద్ధపు ప్రచారం చేసినందుకు ఆ వ్యవస్థ మీ మీద కేసు పెట్టింది. అంతే తప్ప వ్యక్తిగతంగా మీ మీద ఎవరు కేసు పెట్టలేదు. కానీ మీరు తిరుపతిలో గోశాల విషయంలో ఒక కేసు, అదేవిధంగా మొన్నటికి మొన్న మరొక కేసు, అంటే వరుసగా మీరు మీ వ్యక్తిగత స్వలాభం కోసం వెంకటేశ్వర స్వామిని అడ్డు పెట్టుకొని నేను కాపలా కుక్కనని ఆయనకి నిజంగా సేవ చేసే వాళ్ళనందరినీ కూడా ఇబ్బంది పెడుతూ మీరు హిందుత్వానికి ఒక సింబల్గా కనిపించే ప్రయత్నం చేస్తూ మీడియాలో హడావుడి చేయడం తప్ప మీరు చేసినటువంటి సామాజిక సేవ ఏమైనా ఉందా? ఇరవై సంవత్సరాల ముందు మీ ఆర్థిక పరిస్థితికి ఇప్పుడు మీకున్నటువంటి జాగ్వార్ కార్లు ఉన్నాయంటున్నారు, ఉన్నాయో లేదో నాకైతే తెలియదు, ఉన్నాయంటున్నారు. తరిగొండ వెంబ వెంగమాంబ గారు వెంకటేశ్వర స్వామికి పరమ భక్తురాలుగా గుర్తింపు పొడి పొంది భక్తుల దగ్గర తరిగొండ వెంగమాంబ గారు కూడా కొనియాడబడుతున్నారు, కొలవబడుతున్నారు. అన్నమాచార్యులు కూడా అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ఖ్యాతిని పదకవిత రూపంలో పది మందికి పంచడం జరిగింది. మీరు అంతటి కన్నా మించిన గొప్ప వాళ్ళు నేను వెంకటేశ్వర స్వామిని కాపాడడానికే పుట్టారని చెప్పుకోవడంలో మీ ఆంతర్యం ఏందో మాకైతే అర్థం కావడం లేదు. మీరు ముందు బేషరతుగా ఎవరైతే రిపోర్టర్ మాచర్ల శ్రీనివాస్ గారు ఉన్నారో ఆయన చేసినటువంటి ఆరోపణలు నిజమా కాదా అని నిరూపించుకోవాల్సిన బాధ్యత మీదే తప్ప మిమ్మల్ని ప్రశ్నిస్తే అందరి మీద కేసులు పెట్టుకుంటా పోతామని అంటే పెట్టుకోండి, చట్టం ఏం మీకు చుట్టం కాదు. రేపు నిజానిజాలు తెలుస్తాయి, తేలతాయి. మీరు ఏడ్చినంత మాత్రాన మీరు పునీతులు కారు అన్న విషయాన్ని సమాజం ఖచ్చితంగా గుర్తిస్తుంది. ఈ విషయం కూటమిలో ఏ రకమైనటువంటి చర్చ జరుగుతుందో, మరి మాచర్ల శ్రీనివాస్ గారిని ఈ కూటమి ప్రభుత్వం ఏ రకంగా రక్షిస్తుందో కూడా మేము చూస్తాం. ఆయన రక్షించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది పార్టీ పరమైన అంశం కన్నా కూడా ఇవన్నీ కూడా సభ్య సమాజం సిగ్గుపడేటువంటి అంశాలు.
కాబట్టి వీటి మీద సత్వర విచారణ జరగాలి, దోషులు తొందరగా తేల్చాలని భానుప్రకాష్ రెడ్డి గారి ముసలి కన్నీరికి అప్పుడే అర్థం ఉంటుంది తప్ప ఇప్పుడు ఏడిస్తే ప్రయోజనం లేదన్నది మా వాదన.
నిన్న ఏదైతే హైదరాబాదులో ఒక మీటింగ్ జరిగిందో, తిరుపతి ప్రజలు ఎప్పుడూ చూడనటువంటి ఒక సంఘటనని చూడడం జరిగింది. వాస్తవానికి ఈ అవినీతి పాలక వర్గానికి క్షేత్ర పాలకుడైనటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ కన్నీటి పర్యంతం అయడం అవ్వడం జరిగింది. వాస్తవానికి భానుప్రకాష్ రెడ్డి గారు వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగిన తొక్కిసాట తొక్కిసలాటలో భక్తులు చనిపోతే ఆ రోజు ఆయన ఏడవలేదు. ఇదే బోర్డు మెంబరు సాక్షాత్తు శ్రీవారి గుడిలో అధికారులని బండబూతులు తిట్టిన సందర్భంలో అయ్యో శ్రీవారి ప్రతిష్ట దిగజారిపోయిందే అని ఆ రోజు ఆయన ఏడవలేదు. ఇదే తిరుమలలో బిర్యానీ పొట్లాలు దొరికినప్పుడు ఆయన ఏడవలేదు. ఇదే తిరుమలలో వైన్స్ ఒక బెల్ట్ షాపు రైడ్ చేసి మద్యం బాటిళ్ళు పట్టుకున్నప్పుడు ఆయన ఏడవలేదు. లేనిపోని విషయాలు అభాండాలు వేస్తూ గోమాతలు చనిపోయినా కూడా పట్టించుకోకుండా అయ్యో గోమాతలు చనిపోయినాయే అని ఆ రోజు ఆయన ఏడవలేదు. కానీ నిన్న మాత్రం ఏడవడం జరిగింది. కారణం ఏంద్రా అంటే ఆయనని వ్యక్తిగతంగా హననం చేస్తున్నామంట. వ్యక్తిగతంగా ఏం హననం చేసినాం? మేము ఎప్పుడూ కూడా విధానపరంగా ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో అవకతవకలు జరుగుతున్నప్పుడు, అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు, శ్రీవారి పరువు ప్రతిష్టలకి భంగం కలిగినప్పుడు మేము ఆ తప్పులని సరిదిద్దుకోమని ఎత్తి చూపడం తప్ప మీ గురించి మేము ఎప్పుడూ కూడా వ్యక్తిగత హననం చేయనే చేయలేదు. అంటే వ్యక్తిగత హననం అంటే మీ ఆస్తుల గురించి ఏ రోజన్నా మాట్లాడినామా? ఇంద్రభవనం లాంటి మీ ఇల్లు గురించి ఏ రోజన్నా మాట్లాడినామా? లేదా గతంలో మీరు చేసినటువంటి కన్నాల వీధిలో ఉన్నటువంటి అలంకార లాడ్జ్లో జరిగిన అవకతవకలు ఏమన్నా మాట్లాడినామా? గతంలో నుంచి మొదటి నుంచి శ్రీవారి ఆలయాన్ని అడ్డు పెట్టుకొని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డు పెట్టుకొని మీ రాజకీయ ఎదుగుదల ఎలా జరిగిందనేది ఆ విషయం ఏమన్నా మాట్లాడినామా?
లేదా గతంలో పెట్రోల్ బంక్ లైసెన్సులకు సంబంధించి ఆ విషయం ఏమన్నా మాట్లాడినామా? ఇలా మేము మీ వ్యక్తిగత విషయాలు ఏ రోజు కూడా మాట్లాడలేదు, అది మీ వ్యక్తిగతం. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి ప్రతిష్టకు సారీ శ్రీవారి ఆలయ ప్రతిష్టకు ఏమాత్రం భంగం కలిగినా, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎటువంటి తప్పు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడైనటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా దాని మీద మేము ప్రశ్నిస్తాం, పోరాటం చేస్తాం. నిన్న మీరు హఠాత్తుగా ఏడవడం చూస్తే మాకు నిజంగానే ఆశ్చర్యం వేసింది. అంటే ఏదైతే ఇన్ని రోజులు ఇన్ని సంఘటనలు జరుగుతున్నా మీ మనసు ఇప్పుడు కలత చెందలేదు. కానీ ఏదైతే మాచర్ల శ్రీనివాస్ గారు ఒక నిజాన్ని వెల్లడించినారో దాంతో మీరు భయభ్రాంతులకు గురైపోయి అయ్యో ఈ విషయాలన్నీ బయట వచ్చేసినాయే అని దీన్ని కప్పిపుచ్చుకునే దాంట్లో భాగంగా ఏడ్చారు అనేది తిరుపతి ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. ముందుగా మీరు వచ్చి ఏదైతే శ్రీనివాస్ గారు ఆరోపణ చేశారో ఆయన దగ్గర సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి అని ఆయన స్వ స్వతహాగా చెప్పడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం దాని మీద ఏదైతే ఎంక్వైరీ కమిటీ ఏదేశారో అది వారు శ్రీనివాస్ గారి దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అనేది వాళ్ళు తీసుకోవాలి, నిజానిజాలు బయట పెట్టాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఇది సిబిసిఐడి ఎంక్వైరీయే కాకుండా సిబిఐ ఎంక్వైరీ వేసి నిజానిజాలు ఖచ్చితంగా బయట పెట్టాలి. శ్రీవారి భక్తులందరూ కూడా ఆ వైపుగానే ఆశగా చూస్తున్నారు కాబట్టి ఇప్పుడు కన్నా భానుప్రకాష్ రెడ్డి గారు ఇలాంటి పనులు మానుకొని ఏదైతే పరకామణిలో జరిగిన నిజానిజాల్ని ఖచ్చితంగా బయట పెట్టాలి. మీరు నిజాయితీ పరులైతే మీరు నిరూపించుకోండి అనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది.
భానుప్రకాష్ రెడ్డి గారికి నిరంతరం పోలీసు కేసులతో కాలం వెలిబుచ్చుకోవడమే పనిగా పెట్టుకున్నారు తప్ప మరొకటి కానే కాకుండా పోతుందనడానికి గతంలో భానుప్రకాష్ రెడ్డి గారి చరిత్ర మొత్తం చూస్తే ఆయన వ్యవహార శైలి ఈ రకంగా పోలీసు కేసులను పెట్టడము, బెదిరించడము, బ్లాక్మెయిల్కి పాల్పడడం తప్ప మరొకటి లేనే లేదని చెప్పి ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక జర్నలిస్ట్గా ఉన్నటువంటి మాచర్ల శ్రీనివాస్ గారు తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో సహా కూడినటువంటి విషయంతో ఒక ఆరోపణ చేస్తే ఈరోజు భారతదేశ రాజ్యాంగమే ప్రతి పౌరుడికి కూడా ప్రశ్నించేటువంటి హక్కును కల్పించింది, స్వేచ్ఛను కల్పించింది. మరి ఒక విలేకరి వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో మిమ్మల్ని ప్రశ్నిస్తే దానికి ప్రతిస్పందనగా మీరు అవి నిరాధారమైనవి అయితే నిరూపించుకోవాల్సింది పోయి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం ఎంతవరకు సమంజసం? అంటే ఈరోజు ప్రశ్నించే వారి గొంతుని అనగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నారా? లేదంటే మీకు ఎదురు ఎవరు కూడా మాట్లాడకూడదు, మాట్లాడితే పరిణామాలు ఈ రకంగా ఉంటాయని బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నారా? ఏ రకంగా మీరు ప్రజాస్వామ్య విలువలను పాటిస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. నిన్నటికి నిన్న పక్క రాష్ట్రంలోకి పోయి పౌర సమాజం పేరుతో మొసలి కన్నీరు కారుస్తారు. అయ్యా భానుప్రకాష్ రెడ్డి గారు, కాపలా కుక్కని నేను శ్రీవారికి అని చెప్పుకుంటున్నటువంటి మీరు ఈరోజు శ్రీవారి ప్రతిష్టని పక్క రాష్ట్రాల్లో పోయి మీరు డప్పు కొట్టి దిగజార్చేటువంటి చర్యలు చేయించా? ఒక పవిత్రమైన శ్రీవారికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మీరు ఒక స్టార్ హోటళ్లలో నిర్వహించవచ్చా? ఏ రకంగా మీరు కాపలా కుక్కనని చెప్పుకుంటున్నారు? ఇదేనా కాపలా కుక్కగా మీరు చేయాల్సినటువంటి పని? మరి నన్ను వ్యక్తిగతంగా హననం చేస్తున్నారు, నన్ను సామాజిక మాధ్యమాలలో వైరల్ చేస్తున్నారు అని బూటకప్పు ఏడుపు ఏడుస్తున్నారు. ఒకవేళ ఆ రకంగా ఏడవాలి అంటే గత మీ రాజకీయ చరిత్రలో కొన్ని వేల ఆరోపణలు చేసినటువంటి ఆ వ్యక్తులందరూ కూడా ఏ రకంగా కన్నీరు కార్చాలి? ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దగ్గర నుంచి కేంద్ర మంత్రుల వరకు, స్థానిక ఎమ్మెల్యేల వరకు, బోర్డు చైర్మన్ల వరకు ప్రతి ఒక్కరిని కూడా మీరు అవహేళన చేసింది వాస్తవం కాదా? ఒక్కటంటే ఒక్క ఆధారం లేకుండా మీ నోటికి వచ్చినట్లు ఆరోపణలు చేసింది వాస్తవం కాదా? ఏనాడైనా ఇప్పటి వరకు మీరు చేసినటువంటి ఆరోపణల్లో ఒక్కటంటే ఒకటి రుజువు చేసినటువంటి దాఖలా ఉందా? మరి మీకొక న్యాయము, ఇతరులకు ఒక న్యాయమా? ఏ రకంగా మీరు ప్రతి ఒక్క అంశంలో కూడా అవినీతి ఆరోపణలు చేస్తారు ఒక్క ఆధారం లేకుండా? భూమన కరుణాకర్ రెడ్డి గారి పైన పదే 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 పనిగట్టుకొని అనేక రకాలైనటువంటి అవినీతి ఆరోపణలు చేశారు. ఎక్కడో కాంట్రాక్టర్ దగ్గర కమిషన్ తీసుకునేస్తున్నాడు, బోర్డు చైర్మన్గా అవకతవకలకు పాల్పడ్డాడు, ఈ రకంగా నిందితులను కాపాడారని పదే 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 ఇష్టం వచ్చినట్టు అవినీతి ఆరోపణలు చేసినటువంటి మీరు ఈరోజు అధికారంలో మీరున్నారు, కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు, రాష్ట్రంలో మీ ముఖ్యమంత్రి పాలన సాగిస్తున్నాడు, మీరు ఒక పాలక మండలి సభ్యుడిగా ఉన్నారు. పద్దెనిమిది నెలలు వస్తుంది ఈ రోజుకి, ఒక్కటంటే ఒకటి మీరు నిరూపించగలిగారా? దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది మీరు చేసేటువంటి ఆరోపణలన్నీ కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలని.
మరి ఈరోజు ఏం సమాధానం చెప్తారు? కరుణాకర్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేశారు. కరుణాకర్ రెడ్డి గారు గతంలోనే తన మీద అవినీతి ఆరోపణలు వస్తే నా మీద సిబిఐ ఎంక్వైరీ చేయండి అని స్వతహాగా కోరినటువంటి వ్యక్తి. మరి ఈరోజు మీరు చేసేటువంటి ఆరోపణలను కూడా నిరూపిస్తే, కరుణాకర్ రెడ్డి గారు తప్పు చేసినట్లుగానే మీరు నిరూపిస్తే నడి రోడ్డులో నా తల నరుక్కుంటానని కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు. అది వారి చిత్తశుద్ధి. మరి మీరు ఇష్టారీతిన మీ నోటికి ఏం మాటలు వస్తే అవన్నీ ఆరోపించేటప్పుడు సదరు ఆ వ్యక్తులకి మనోభావాలు ఉండవా? వారికి కుటుంబాలు ఉండవా? వారికి వ్యక్తిగత అభిప్రాయాలు ఉండవా? కనీసం భగవంతుడు మీకు ఇప్పుడైనా కళ్ళు తెరిపించాడు. మీ యొక్క వికృత చేష్టలకి పరాకాష్ఠగా మిగిలిపోయేటువంటి పరిస్థితి మీరు చేసేటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడా తిరిగి ఈరోజు ఆ క్షోభ మీరే అనుభవించేటువంటి పరిస్థితికి వచ్చింది. కాబట్టే మీరు కన్నీరు కారుస్తున్నారు. ఇప్పటికైనా మీకు నొప్పి కలిగితే అయినా ఇతరుల బాధ ఏంటో మీకు అర్థమవుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. కానీ ఈ రకంగా విలేకరుల పైన పోలీస్ కంప్లైంట్లు పెట్టడము, పార్టీల పైన పోలీస్ కంప్లైంట్లు పెట్టడము ఇవి కాదు మీరు చేయాల్సింది. ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడుగా మీ మీద వచ్చినటువంటి ఆరోపణలు నిరాధారమైనటివి, తప్పుడు ఆరోపణలు అని ఆధారాలతో రుజువు చేసుకోండి, ఎటువంటి అభ్యంతరం లేదు. పోలీస్ కేసులు పెడతాం, అనగదొక్కుతాం, ప్రశ్నించే వారిని బెదిరిస్తామంటే ఇక్కడ భయపడేవాడు ఎవడూ లేరు. భానుప్రకాష్ రెడ్డి గారు, ఈరోజు మీరు మాచర్ల శ్రీనివాస్ గారి మీద కేసు పెట్టారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కేసు పెట్టారు, కరుణాకర్ రెడ్డి గారి మీద కేసు పెట్టారు. ఈ రకంగా కేసులతో భయపెట్టాలని చూస్తే ఏమాత్రం కూడా మేము వెనకడుగు వేసేటువంటి ప్రసక్తే లేదు. మరింత ఉధృతంగా ముందుకెళ్తాం. మీ యొక్క అవినీతి ఆరోపణలను, మీ యొక్క బండారాన్ని మొత్తం కూడా బయట పెట్టి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.